మరనాత. ఈ మొదటి శుక్రవారము ఉపవాస ప్రార్థనలో స్వస్థతలను ఆశించే ప్రియమైన దేవుని విశ్వాసులందరకు యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము లూకా సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఆయన స్వస్థపరిచినట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తి గల దేవుడు తాను యెహోవా దేవుడనని బయలుపరుచుకొనుటకు ప్రజలను తన శక్తి ప్రభావములచే అనాది కాలము నుండి స్వస్థపరచుచుండెను, దయ్యములను తరిమివేయుచుండెను. తన ప్రజలకు శోధన వచ్చినప్పుడు, శత్రువులు బాధపెట్టుచున్నప్పుడు వారికి తోడై ఉండి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నా సన్నిధి నీకు తోడుగా ఉండునని వారిని తన రెక్కల ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరచుచుండెను. అదే మహదైశ్వర్యము ప్రభావములను తండ్రి అయిన దేవుడు మనుష్య కుమారుడిగా భూలోకమునకు ఏతించిన యేసుక్రీస్తు ప్రభువునకు అనుగ్రహించును. వాటిచే యేసుక్రీస్తు ప్రభువు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు చేసెను. దయ్యములను, దురాత్మలను, వాడి శక్తులను అణచివేసి ప్రజలను విమోచించి తన దైవశక్తితో రక్షించి మన రక్షకుడిగా మన ఎదుట నిలిపి ఉన్నాడు. ఆయనను ఆరాధించుచు కీర్తించుచు ఉన్న మనము ఆయన సన్నిధిలో సంపూర్ణ ఆరోగ్యముతో తన దివ్యమైన ప్రభావము, స్వస్థత మనకు అనుగ్రహించి ఆశీర్వాదకరమైన జీవితములను సంతోషముతో దీర్ఘాయుష్తో నింపి నడిపించును గాక. ఆమెన్. స్వస్థత ప్రార్థన. దేవుని ప్రియమైన బిడ్డలందరూ దయచేసి కళ్ళు మూసుకొని విశ్వాసముతో ఏకీభవించండి. మమ్మల్ని స్వస్థపరచుచు నీ శక్తి ప్రభావములచే ఆరోగ్యములను అనుగ్రహించుచున్న మా యేసుక్రీస్తు ప్రభువా, నీ మహాశక్తి చేత మమ్మల్ని నిరంతరము కాపాడుచున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ సెప్టెంబర్ నెలలో మొదటి శుక్రవారంన నీ స్వస్థత ప్రార్థనలో ఏకీభవించడానికి నీవు ఇచ్చిన భాగ్యముల నిమిత్తము మీకు వందనములు చెల్లించుచున్నాము. ఈ నెల అంతయు నీ రెక్కల చాటున మరుగుపరచుము. అపవాది తంత్రముల నుంచి విడుదల పొందడానికి ఈ నెలలో ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలో, స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ నీవు ఇచ్చిన తలాంతులను, ఆశీర్వాదములను నూరంతలుగా పొందుకునే శక్తిని మాకు దయచేయుము. ఈ నెలలో ఏ శోధన అయినా జయించగల శక్తిని యేసుక్రీస్తు నామమున మాకు అనుగ్రహించుము. ఈ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరికీ ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థిస్తున్నాము తండ్రి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున ఆయన మహదైశ్వర్యము, శక్తి ప్రభావములచే మన ఎల్లరను ఏ రోగము, ఏ వ్యాధి అంటకుండా సైతాను శక్తులను తరిమి కొట్టి స్వస్థపరిచి ఆనందగానములతో తేజరిల్ల చేయును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.